హాయిగా ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్నారట. ఈ చెట్టు మీద కూర్చున్న హనుమత్ స్వామి మెల్లిగా పాట పాడుతున్నాడు, గానం చేస్తున్నాడు. అంటే దశరథ మహారాజు కోసల సామ్రాజ్యాన్ని పరిపాలించేటువంటి సూర్యవంశ చక్రవర్తి అయిన దశరథ మహారాజు, ఆయనకి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. అట్లా చాలా కాలం సంతానం లేకపోతే పుత్రకామేష్టి అని యాగం చేస్తే నలుగురు సంతానం కలిగారు, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. ఆ తర్వాత అన్ని అనేకమైన విషయాలు చెప్తూ సీతాదేవి బంగారు తల్లి అయినటువంటి సీతామహాలక్ష్మిని వివాహం చేసుకున్నాడు, శివధనుర్భంగం చేశాడు. ఆ తర్వాత పితృవాక్య పరిపాలన కోసం కైకేయి వరాల ప్రకారం రామచంద్రమూర్తి అరణ్యవాసంతో సీతా లక్ష్మణ సమేతంగా అరణ్యవాసం వచ్చాడు. ఆ తర్వాత దుర్మార్గుడైనటువంటి రావణాసురుడు సీతాదేవిని అపహరించాడు. ఆ తర్వాత సుగ్రీవుడితో స్నేహం చేశాడు. ఆ సుగ్రీవుడికి స్నేహం చేసినటువంటి వాడు హనుమంతుడు. ఇట్లా కథంతా మొదలు పెడితే ఈమె అనుకుందట, మనిషి కనబడటం లేదు, ధ్వని వినపడుతోంది, ఈ ధ్వని ఎక్కడి నుంచి వచ్చిందా అని మెడ ఎత్తి చూసిందట. మెడ ఎత్తి చూస్తే ఆ కొమ్మల మధ్యలో గుబురుగా ఉండేటువంటి సింసుపా వృక్షం యొక్క కొమ్మల మధ్యలో నుంచి ఒక వెలుగు రేఖ ప్రచరి ప్రసరించినట్టుగా స్వామికి స్వామి కనబడ్డట. హనుమత్ స్వామిని అమ్మవారు కరుణా దృష్టితో చూసింది. హరయే నమః. అమ్మవారు వెంటనే అనుకుందిట, ఏదో నా మనసులో ఉండే పిచ్చి తప్పించి ఇది మానసిక వికారం, నిద్ర పట్టని వాడి కలలు ఎట్లా వస్తాయి, ఇది కల అనుకుందట. కానీ అనుకుందట కల ఎట్లా వస్తుంది, నిద్రపోయిన వాడికి కల వస్తుంది కానీ మామూలుగా కల రాదు కదా, ఇది స్వప్నం కాదు. స్వప్నోమ స్వప్నోమయాం వికృత్య, మనోవికారం కలగటం వల్ల, మనసు సరిగ్గా లేకపోవడం వల్ల వానర రూపం నాకు కనబడింది. అక్కడ ఉన్నవాడు వానరుడు కదా, కనుక వానర రూపం కనపడింది అనుకుందిట. మళ్ళీ శాస్త్రంలో ఏం చెప్పారంటే, కలలో కనుక వానరం కనబడితే పీడ వస్తుంది, కలలో వానరం కనబడితే అది పీడ పీడాకారకంట. కనుక నాకు చెడ్డ కల వచ్చింది అనుకుందిట. చీచి కాల అసలు నిద్రపోతే కదా కల వచ్చేది, ఇది కల కాదు నిజం అనుకుందిట. ఈ విధంగా అనేకంగా ఆలోచిస్తూ అట్లా అట్లా తదేకంగా చూస్తోందట, హనుమత్ స్వామిని చూస్తోందట. అప్పుడు హనుమత్ స్వామి అనుకున్నట్ట, నా అదృష్టం కదా అమ్మవారు ఇప్పుడు నన్ను చూసేటువంటి అదృష్టం కలిగింది. నేను అమ్మవారిని చాలా దీర్ఘకాలం అంటే కొద్ది సమయం ముందు చూసినప్పటికి కూడా అమ్మవారు కనబడిందని వెంటనే అక్కడి నుంచి రెండు చేతులు ఇట్లా కట్టుకొని దాసాంజనేయుడు అంటారు. ఈ సుందరకాండలో హనుమత్ స్వామి యొక్క రూపాలు మనకు అనేక రూపాలు కనబడతాయి. మొట్టమొదటగా సముద్రాన్ని లంఘించే సమయంలో ఆ సమయంలో వీరాంజనేయుడు అన్నారు. ఆ తర్వాత దాసాంజనేయుడు. ఇక్కడ దాసాంజనేయుడు అంటే చేతులు కట్టుకున్నటువంటి హనుమత్ స్వామి. మనకు ఎక్కువగా హనుమత్ స్వామి యొక్క రూపాలు ఇట్లాగే కనబడతాయి. అంటే సీతాదేవి ఎదురుగా ఉండేటువంటి హనుమత్ స్వామి దాసాంజనేయుడుగా ఉంటాడు. ఇంకా బాగా ఆలోచించాలంటే మనకి విగ్రహం దగ్గర సీతారాముల లక్ష్మణుల దగ్గర ఉండేటప్పుడు హనుమత్ స్వామి ఒక కాలుని మడిచి ఒక కాలుని నిలబెట్టి ఇట్లా దాసుడుగా ఉంటాడే, ఆ రూపంలో హనుమత్ స్వామి సీతాదేవి కనబడ్డట, దాసాంజనేయమూర్తి.
ఇక్కడ సుందరకాండలో మనకి హనుమంతుడి యొక్క వివిధమైనటువంటి భిన్న రూపాలు కనబడతాయి. ఒకటి దాసాంజనేయుడు, రెండు ప్రసన్నాంజనేయుడు, మూడు వీరాంజనేయుడు, నాలుగు భక్తాంజనేయుడు, ఆ తర్వాత ఉగ్రాంజనేయుడు. ఇట్లా ఈ రూపాల్లో స్వామిని మనం ఆరాధించాలి. ఆయా రూపాలు ఆయా భక్తుల్ని తరింపజేయడానికి ఉపయోగపడతాయి. ఏమిటది? దాసాంజనేయ, ప్రసన్నాంజనేయ, వీరాంజనేయ, భక్తాంజనేయ, ఉగ్రాంజనేయ. ఇట్లా భక్తుల్ని అనుగ్రహించేటప్పుడు పరమాత్మ ఆ ఆంజనేయ స్వామి ప్రసన్నాంజనేయుడుగా ఉంటాడట. అందుకనే మనం దండకం చదువుతాం కదా, శ్రీరా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని. అట్లా ప్రసన్నాంజనేయ స్వరూపం మనం భావించాలట. ఇక వీరాంజనేయుడు ఎప్పుడంటే యుద్ధం జరిగే సమయంలో లక్ష్మణస్వామి ఇంద్రజిత్తు వేసినటువంటి అస్త్రంతో మూర్ఛపడిపోతే అప్పుడు ఆ హిమవత్ పర్వతానికి వెళ్ళి అక్కడ సంజీవని పర్వతాన్ని తేవడానికి వెళ్ళాడే. చేతిలో సంజీవని పర్వతం ఉన్నటువంటి హనుమత్స్వామి హనుమత్స్వామిని వీరాంజనేయుడు అని పిలుస్తారట. అట్లా ఉగ్రాంజనేయుడు ఎవరంటే ఆ రాక్షసులు వచ్చి అశోకవనంలో రాక్షసులందరూ వస్తే ఇంద్రజిత్తు మొదలైన వాళ్ళతో యుద్ధం చేశాడే, ఆ యుద్ధం చేసిన వారు. ఆ తర్వాత లంక లంకలో రామచంద్రమూర్తి రావణాసుడితో చేసే యుద్ధంలో హనుమత్ స్వామి చాలామంది రాక్షసుల్ని సంహరించారే, అటువంటిది ఉగ్రాంజనేయుడు అన్నారు. అటువంటి ఉగ్రాంజనేయుడు ద్రోణపర్వతం దగ్గర తెచ్చేటువంటిది వీరాంజనేయ స్వామిట. ఇక భక్తాంజనేయుడు అంటే రామచంద్రమూర్తి ఎదురుగా సీతాదేవి ఎదురుగా ఉండేటువంటి ఆంజనేయ స్వామిని భక్తాంజనేయుడు అంటారు. ఈ రకంగా స్వామి ఎదురుగా చేతులు కట్టుకొని అమ్మవారి దగ్గర నిలబడ్డట. నిలబడేటప్పటికీ దద్యాన్న ప్రతిగృహీత అంబు వెంటనే కొమ్మ మించి దిగాట. మెల్లిమెల్లిగా ఒక్కొక్క కొమ్మ దిగుతూ ఒకేసారి దిగితే అమ్మవారికి గుండె పగులుతుందని మెల్లిమెల్లిగా దిగడం మొదలుపెట్టాట. వెంటనే అమ్మవారికి నమస్కరించాట. సీతాదేవి వినేటట్లుగా రామచంద్రమూర్తి యొక్క గుణాల్ని వర్ణిస్తూ వర్ణిస్తూ దిగాట. ఆదిత్యైవ తేజస్వి లోకకాంత శశీయథ ఇంపై అంటే చెవులకి బాగా వినపడేటట్లుగా అందమైనటువంటి మాటలు మాట్లాడట హనుమత్స్వామి. ఆదిత్యైవ తేజస్వి లోకకాంత శశీయథ రాజా సర్వస్య లోకస్య దేవో వైశ్రవణో యథ సత్యవాది మధురవా దేవో వాచస్పతిర్యథ శూన్యే శూన్యే ఏనాపది అని మొత్తం రామచంద్రమూర్తి యొక్క కథంతా కూడా చెప్పడం మొదలుపెట్టాట. ఇట్లా రామచంద్రమూర్తి యొక్క కథ చెబుతుంటే ఆ హనుమత్ స్వామి మాటలు విని సీతమ్మ ఆంజనేయ స్వామితో మాట్లాడిందట. కొతే రామేణ సంసర్గ కథం జానాసి లక్ష్మణం వానరాణాంచ నరాణాంచ కథం సీతా భవి స్నేహం భవిష్యతి. నాయనా, నువ్వు ఈ కథ చెబుతుంటే నేను కథంతా విన్నానయ్యా. రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి మానవులు కదా, సుగ్రీవుడు మొదలైనటువంటి వాళ్ళు వానరులు కదా, నరుడైనటువంటి రామచంద్రమూర్తితో వానరులైన సుగ్రీవాదులతో స్నేహం ఎట్లా కలిగింది అని మాటలో మాట కలిపేసి సీతాదేవి కథలో కథలో బాగా లీనమైపోయిందట. అమ్మవారు రామచంద్రమూర్తి విషయంలో చెప్పినటువంటి కథనంతా కూడా తలుచుకుందట. ఒక రామేణ సంసర్గ, రామచంద్రమూర్తితో సుగ్రీవుడు వానరుడైనటువంటి సుగ్రీవుడికి ఎట్లా స్నేహం కలిగింది.
అని నాకు కథను చెప్పమంచి అని ఈ విధంగా పరీక్షించిందట. హనుమత్స్వామిని పరీక్షిస్తే హనుమత్స్వామి, అమ్మా జరిగింది ఇది, సీతాన్వేషణ కోసం వచ్చినటువంటి రామచంద్రమూర్తి లక్ష్మణస్వామితో ప్రయ వస్తుంటే నేను ఆ పర్వత శిఖరంలో ఉండేటువంటి నేను రామ సీత సుగ్రీవుడితో స్నేహాన్ని ఏర్పాటు చేశా. సుగ్రీవుడితో రామచంద్రమూర్తి అగ్నిసాక్షికమైన స్నేహం చేశాడు. ఋష్యమూక పర్వతం మీద ఉండేటువంటి ఆ సుగ్రీవుడు నువ్వు నువ్వు గాలిలో వదిలేసినటువంటి నగల మూటని కూడా తీసి రామచంద్రమూర్తికి చూపించారమ్మా, నన్ను నమ్ము తల్లి. రామో భామిని లోకస్య చాతుర్మస్య రక్షిత మర్యాదానాంచ లోకానాం కర్తా కారయితా శోభ. రామచంద్రమూర్తి ఎట్లా ఉంటాడో చెప్పవయ్యా, నువ్వు రామచంద్రుడి యొక్క దూతనన్నావు కదా, అసలు రాముడు ఎట్లా ఉంటాడో చెప్పమంటే రామచంద్రమూర్తి గురించి వర్ణించాడండి. మనకి బాలకాండలో రామచంద్రమూర్తి యొక్క సౌందర్యాన్ని నారద యోగీంద్రుల వారు వాల్మీకి చెప్పింది విన్నాం. మళ్ళీ ఇక్కడ రామచంద్రమూర్తి యొక్క సౌ సౌందర్యాన్ని చెప్పాడు. అంటే సౌందర్య ఉపాసన చేయడమే రామచంద్రమూర్తి యొక్క గొప్పతనం. రామచంద్రమూర్తి యొక్క భక్తులు రామచంద్రమూర్తి యొక్క పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అనేటువంటి మాటని మనసులో తలుచుకుంటూ రామచంద్రమూర్తిని దర్శించాలట. అంటున్నాడు, రామో భామిని లోకస్య చాతుర్వర్ణ్యస్య రక్షిత. అమ్మా రామచంద్రమూర్తి చాలా గొప్పవాడు, కర్త భర్త హర్త అనేటువంటి త్రిమూర్తి స్వరూప కలవాడు, సృష్టి స్థితి సంహారాలు చేసేటువంటి ఆ పరబ్రహ్మ ఎట్లా ఉంటాడో రామచంద్ర పరబ్రహ్మ అట్లా ఉంటారు అని చెప్పి రామచంద్రమూర్తిని తలుచుకొని రామచంద్రమూర్తి ఆకారం ఎట్లా ఉంటుందో అడిగిందట. అంటే ఉపాసన చేసేవారు భగవంతుడి యొక్క రూపాన్ని ధ్యానం చేయాలట. చెప్పాడట రామచంద్రమూర్తి ఎట్లా ఉంటాడంటే చెప్తున్నాడమ్మా, రామచంద్రమూర్తి యొక్క శరీరము చాలా గంభీరంగా ఉంటుంది, మణిస్తంభాల్లాగా కాళ్ళు ఉంటాయి, ఆ తర్వాత భుజకీర్తులు భుజాలు బాగా ఉంటాయి, కనుబొమ్మలు చాలా విశాలంగా ఉంటాయి, శరీరము చాలా గంభీరంగా ఉంటుందమ్మా, కనుబొమ్మలు గొప్పగా ఉంటాయి. అంతేకాకుండా శరీరంలో ఏ భాగం ఎట్లా ఉండాలో కొలతలకి తగినట్టుగా సాముద్రిక శాస్త్ర పద్ధతిలో రామచంద్రమూర్తి శరీరం ఉంటుందని ఆ శరీర వర్ణనంతా చేశాడు. ఆ తర్వాత రామచంద్రమూర్తి కేశములు చాలా గొప్పగా విశాలంగా ఉంటాయి అని ఆ విధంగా రామచంద్రమూర్తిని వర్ణిస్తే అప్పుడు అమ్మవారు నమ్మిందట. అయితే సాధారణంగా సాముద్రికా శాస్త్రంలో ఒక లెక్క చెప్పారండి, తొంభై ఆరు అంగుళాలు ఉంటే వాడు చాలా అందగాడు అని అర్థంట. ఇటువంటి తొంభై ఆరు అంగుళాలు ఉండేవాడు లోకంలో ఉండట ఒక రామచంద్రమూర్తి అట. శరీరంలో ఉండేటువంటి అవయవాల సౌందర్యం అంతా చేస్తే శరీరము ఆ రకంగా ఉందిట. అంటే బాహువులు, మోకాళ్ళు, తొడలు, గండస్థలము ఇట్లా నాలుగుగా విభజిస్తే అవి సమానమైనటువంటి అంటే తగినటువంటి యోగ్యమైనటువంటి కొలతలతో ఉంటుందట. ఆ కొలత ప్రకారం ఉంటుందట. రామచంద్రమూర్తి ఈ రకంగా కథంతా చెప్పేశాడు. చెప్పేసి వానరోహం మహాభాగే దూతో రామస్య ధీమత, అమ్మా నన్ను నమ్ము తల్లి, ఇప్పటికైనా నన్ను రామదూతగా నమ్ము. వానరోహం, నేను వానరుణ్ణి, మహాభాగా మహాభా గొప్పవాడైనటువంటి రామచంద్రమూర్తి యొక్క దూతగా వచ్చాను. రామనామాంకితం చేదం పశ్యాం దేవి అంగుళీయకం. అమ్మా, నువ్వు నిన్ను దర్శించిన తర్వాత నేను రామదూతగా నమ్మడానికి రామచంద్రమూర్తి తన యొక్క ఉంగరాన్ని ఇచ్చాడు తల్లి, రామనామాంకితమైనటువంటి ఉంగరాన్ని ఇచ్చాడని అది అక్కడ బొడ్లో పెట్టుకున్నవాడు కాస్త తీసి సీతాదేవి చేతికి ఇచ్చాట. ఇది అంగుళీయ ప్రదానము అనేటువంటిది. ఇట్లా అంగుళీయ ప్రదానం చేశాడు. వానరోహం మహాభాగే దూతో రామస్య ధీమత రామనామాంకితం చేదం పశ్యాదేవి అంగుళీయకం ప్రత్యయార్థం తవానీకం తేన దత్తం మహాత్మన. నన్ను గుర్తుపట్టడానికి, నేను రామదూతాన్ని నమ్మడానికి, నీకు విశ్వాసం కలిగించి నమ్మకం కలిగించడానికి రామచంద్రమూర్తి నాకు ఇచ్చి పంపించాడమ్మా అని. ఎప్పుడైతే ఆ సీతాదేవి రామచంద్రమూర్తి యొక్క అంగుళీయకాన్ని తీసుకుందో ఆ చేతిలోకి వచ్చేటప్పటికి అమ్మవారు అనుకుందట రామచంద్రమూర్తి స్వయంగా తన దగ్గర ఉన్నట్లుగా తన్ని స్పృశిస్తున్నట్టుగా భావన చేసిందిట. వెంటనే ఆ ఆ అంగుళీయకం ఎట్లా ఉంది, హనుమద్ రామాయణం అనే దాంట్లో రాశారట. సువర్ణస్య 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 చ మైథిలి ప్రేషితం రామచంద్రేణ సువర్ణస్య అంగుళీయకం. హనుమత్స్వామి చేతిలో నుంచి సీతాదేవి పొందుతున్నటువంటి అంగుళీయకము, ఆ ఉంగరం ఎట్లా ఉందిట, నాలుగు సువర్ణాల బరువు కలిగి ఉందిట. నాలుగు ఎత్తుల బంగారం అంటారే, అట్లా నాలుగు సువర్ణాల బంగా బంగారం కలిగిందిట. అంటే శోభనంలో చూడ్డానికి చ అంటే పుటం పెట్టిన బంగారం, చొక్కం బంగారం అంటారే, ఏది తేజాబ్ పెట్టిన బంగారం ఎట్లా ఉంటుందో మలినం లేకుండా అట్లా ఉందిట. అట్లా కాకుండా అందులో శ్రీరామ అనేటువంటి అక్షరాలు రాసున్నాయట. ఆ మూడు అక్షరాలతో కూడినట్టుగా ఉందిట. దాని బరువు ఎంత ఉందిట, పది మాసములు బరువు ఉందిట. అట్లా బరువు కలిగినటువంటి బంగారమైనటువంటి ఉంగరము అమ్మవారికి ఇచ్చాట. ఈ విధంగా భర్తారమివ సంప్రాప్తం జానకి రామచంద్ర హనుమత్స్వామి ఈ విధంగా ఎట్లా అయితే మాట్లాడాడో వెంటనే సీతాదేవి పొంగిపోయిందిట. మహా ఆనందంగా పొంగిపోయి సీతాదేవి వెంటనే ఆ హనుమత్స్వామిని చాలా ఆదరంగా చూసిందట. నాయనా, నువ్వు చాలా గొప్పవాడివిరా, అయినా శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటి ఎట్లా వచ్చావురా నాయనా అంటే, అప్పుడు ఆయన అన్నట్ట, అమ్మా ఒక పని చెయ్యి, నీకు అనుమానం వద్దు, నువ్వు వెంటనే రామచంద్రమూర్తి దగ్గరికి తీసుకెళ్తా రా, నా భుజం మీద కూర్చో అందిట. అంటే అమ్మవారు అందిట, ఇంత చిన్న ఆకారంలో ఉన్నావు, నువ్వు నన్ను ఎట్లా మోస్తావురా అంటే, అప్పుడు ఆ అశోకవనంలో హనుమత్స్వామి తన యొక్క దివ్యమైనటువంటి దీర్ఘమైనటువంటి రూపాన్ని చూపించారట. ఇది వీరాంజనేయ స్వామి విశ్వరూప సందర్శనంలో ఉన్నటువంటి మనం పంచముఖాంజనేయ స్వామి విగ్రహాలు చూస్తామే, అట్లా హనుమత్స్వామి ఆ తన యొక్క ఆకారాన్ని పెంచి, అంటే నన్ను చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తున్నావు, నన్ను చాలా తక్కువ వాడిగా భావన చేస్తున్నావు, నేను ఒకానొక సందర్భంలో రామలక్ష్మణులిద్దరినీ భుజం మీద పెట్టుకొని వచ్చాను, అటువంటి వాడిని అన్నట్టు నమ్మకం కలగడానికి, అంతేగాని మహిమ చూపించడానికి కాదుట. సీతాదేవికి తాను సమర్థుడు, రామదూత, శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటి వచ్చాను అని చెప్పడానికి, అమ్మ యథార్థంగా తలుచుకుంటే లంకలో ఒక కాలు, ఆ మహేంద్రగిరి పర్వతం మీద ఒక కాలు పెట్టి నేను అట్లా గోడ దూకిన వాళ్ళలాగా వెళ్ళిపోగలను, కానీ శతయోజన విస్తీర్ణ నమస్కారం దాటొచ్చాను, నీకు నమ్మకం కలగడానికి ఈ రూపంలో వస్ ఈ రూపంలో కనబడుతున్నానని పెద్ద రూపం కనిపిస్తే, నాయనా నిన్ను నమ్మానురా, ఇంత పెద్ద రూపంతో అంటే అందరూ గుర్తుపడతారు, ప్రమాదం వస్తుందని చెప్తే అప్పుడు మళ్ళీ హనుమత్ స్వామి చిన్న రూపంలోకి వచ్చేసారట. వచ్చేసి ఏ విధంగా ఈ రామచంద్రమూర్తి నన్ను ఎప్పుడు తీసుకెళ్తాడని అడిగారట. అప్పుడు సీతాదేవి అడిగిన మాటకి హనుమత్ స్వామి అమ్మ ఎప్పుడు ఆపమంటే అప్పుడు ఆపుతా, అంటే మీకు కార్యక్రమం ఉందన్నారు కదా, రాలేదా వాళ్ళు?